తెలంగాణలో congress ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం దాటుతున్నా ఎటువంటి పథకాలు అమలు చేయట్లేదు. ప్రజలలో congress ప్రభుత్వంపై పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలని ఇటు కేటీఆర్ సవాల్ విసరడం జరిగింది. అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి congress నాయకులు కొంతమంది ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్నా చెప్పండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కేటీఆర్ రాజీనామా చేయాలని అంటున్నాడు, ఏమంటారు అసలు?
కేసీఆర్ని మన రేవంత్ రెడ్డిని రాజీనామా చేయమనుడు. ఆయన ఇంటిది కాదు congress ప్రభుత్వం, మా ప్రజలకు మేలు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి లేకుంటే ఈ తెలంగాణ వచ్చేది కాదు, ఇది ప్రభుత్వం వచ్చేదే కాదు. ఇవాళ కేసీఆర్ మన కేసీఆర్ ప్రభుత్వం కాదు ఇది. తెలంగాణ అతడు ఒక్కడు తేలే, నా ప్రభుత్వం అంటే అతన్ని మనల్ని పోషించిన కేసీఆర్ కాడు. ఇవాళ రేవంత్ రెడ్డి మర్రా కూడా సీఎం అవుతాడు, 6 గ్యారంటీలు గ్యారంటీ చేస్తాడు, 2 లక్షల రుణమాఫీ చేస్తాడు, 4000 పింఛన్ ఇస్తాడు.
అంటే ఇప్పుడు మీకు రుణమాఫీ అయిందా మరి?
కొంత సగం మందికి అయింది. ఇప్పుడు తెలంగాణ 33 జిల్లాలు చేసిండు. ఓనికి కడుపు నిండకుండా కేసీఆర్ చేసిపోయా కదా. ఇవాళ 50 ఎకరాలకి రౌతు బంద్ చేసిండు. అటు చేన్లు కౌలుకి ఇచ్చుకున్నారు, కుసుండి తింటున్నారు. 5 ఎకరాలకి ఇలా రేవంత్ రెడ్డి వేస్తున్నాడు, గరీబ్ గానికి వేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇవాళ రేవంత్ రెడ్డి ఇలా ఆడోళ్ళని కేసీఆర్ ఆగం చేసిండు.
అంటే రైతు భరోసా పడలేదు అని అంటున్నారు మరి.
సగం మందికి పడ్డది, ఇక తర్వాత తర్వాత పడుతుంది. ఒకటే పరి పుట్టి అంటే లగ్గమంటే అంటే పిల్లలు కావాలి కదా. ఇంకా 4 ఏళ్ళు ఉన్నది, ఇంకా టైం ఉన్నది కదా. సంవత్సరంలో సగం మంది పడ్డది, ఇంకా సగం మందికి కూడా సంవత్సరం దాకా పడుతుంది. 6 గ్యారంటీలు గ్యారంటీ చేస్తాడు. మర్ర కూడా రేవంత్ రెడ్డి సీఎం అవుతాడు.
అంటే అది అంటే ఇచ్చిన పథకాలలో ఇప్పుడు రేషన్ కార్డుకు సంబంధించింది ఇప్పటి వరకు ఎటు లేదు, ఇటు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించింది కూడా ఇంకా అది మొదటికే ఇంకేం లేదని చెప్పేసి అంటున్నారు కదా.
ఇందిరమ్మ ఇండ్లు చాలు చేస్తున్నాడు ఈ వచ్చే నెలల రాజన
అంటే ఓన్లీ మీ పార్టీ కార్యకర్తలకు సంబంధించి ఇస్తున్నారని చెప్పేసి ఒక వార్త వస్తుంది.
అరే వ్యతిరేకం మాటలు పట్టుకోవద్దు, అందరికి వస్తాయి. టీఆర్ఎస్ వాళ్ళకి ఇల్లు ఇస్తాం, congress వాళ్ళకి ఇల్లు వస్తుంది, టీఆర్ఎస్ వాళ్ళకి రాసిన కార్డు వస్తుంది, congress వాళ్ళకి వస్తుంది. ఇవాళ కేటీఆర్ అనుడు ఏంటికంటే మా చేతులకు వెళ్ళి ప్రపంచం పోయింది. ఇవాళ పాంగోజులు కట్టిండ్లు, బంగ్లాలు కట్టిండ్లు, ఆదిలాబాద్ను ఖరాబు చేసిండ్లు. ఇవాళ కేటీఆర్ ఎన్నేళ్ళ మంచి, ఇలా రేవంత్ రెడ్డి ఇవాళ దేవుని తీరు. ఇవాళ వ్యతిరేకం ఇప్పటి నుంచి పెడితే 5 ఏళ్ళ దాకా రేవంత్ రెడ్డిని దించాలంటున్నాడు. కానీ రేవంత్ రెడ్డికి మొత్తం పబ్లిక్ మా రేవంత్ రెడ్డి దిగిపోడు, మర్రా కూడా సీఎం ఆయననే అవుతాడు.
అంటే దిగిపోతాడా మీరు రేవంత్ రెడ్డి దిగిపోతాడా?
6 గ్యారంటీలు కరెక్ట్ అయిపోతాయి. ఇంకా వచ్చే రోజులలో కొత్త కొత్త పథకాలు కూడా గరీబ్ వాళ్ళకు సాయం చేసేందుకు రేవంత్ రెడ్డి ఉన్నాడు.
అంటే ఇప్పుడు కొత్త కొత్త పథకాలను మీరు అంటున్నారు కానీ ఇప్పుడు ఉన్న పథకాలను అమలు చేయాలని బీఆర్ఎస్ వాళ్ళు అంటారు కదా.
5 సంవత్సరాల దాకా ఉన్న పథకాలు అన్నీ అయిపోతాయి సార్. వాళ్ళు వ్యతిరేకం ఏమన్నా చెప్తారు. ఎలా రేవంత్ రెడ్డి ఏమో ఏమో
అంటే ఇప్పుడు ఈ సంవత్సరం పాలన విషయం పక్కన పెడితే గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉంది కదా, మరి అప్పుడు చెప్పిన పథకాలను నచ్చినాయి అప్పుడు?
కేసీఆర్ ఏం చేసిండు?
బొడమ్మలు పెట్టుడు, ఆడోళ్ళు ఎగిరిచ్చుడు, బతుకమ్మ చీరలు పంచుడు. ఆ బతుకమ్మ చీరలు కూడా పందులకు చేన్లలో కట్టిండు. కేసీఆర్ ఏం చేసిండు పబ్లిక్? అతడు సంపాదించుకున్నాడు, పామోజులు చేసిండు, వందల ఎకరాలు కమాంచుకున్నాడు. ఆయన ఎంబడున్న తిన్న లీడర్లే బలిచిండు, కానీ కార్యకర్త లోడు పడలే.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కూడా అట్లా అంటున్నారు, ఇటు congress వాళ్ళ అంటే లీడర్ల చుట్టూ ఉన్న కార్యకర్తలకి అన్ని అందుతున్నాయి, మాకేం అందట్లేదని.
అరే అట్లనే అంటారు సార్. ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు ఏడన్నా తెలంగాణలో ఎన్ని ఇళ్ళు కట్టిండు, ఒక్కొనికి ఒక్క ఇల్లు ఇయ్యలే. మా ఆదిలాబాద్ అరే డబల్ బెడ్రూమ్ అలా వంట కూలిపోయేటట్టున్నాయి సార్.
డబల్ బెడ్రూమ్లు ఇచ్చారు కదా.
90 గుళ్ళల ఉసుక ఒక్క సిమెంట్ దాంటి అలా కూడా ఉన్నాడా? మీరు సర్వే చేయండి. డబల్ బెడ్రూమ్లో ఓళ్ళు లేరు. కాకపోతే రేవంత్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి తీరు మాట్లాడుకు వాళ్ళకు మండుతున్నది. కేసీఆర్ మనం ముంగట ఏముండే, మా ఆదిలాబాద్ వచ్చిండు, కలెక్టర్ ఆఫీస్ ముంగట మీటింగ్ పెట్టిండు. నేను తెలంగాణ తెచ్చిన ఉద్యమం తెచ్చిన అంటే మనం అందరం మేము పన్నామా? అతడు ఒక్కడు తెచ్చిన ఉద్యమం పబ్లిక్ అంతా ఎందరో తెచ్చిండ్రు జనాలు. కాకపోతే ముందటి మాట్లాడితే నేను తెలంగాణ తెచ్చినట్టు అది సాధ్యం కాదు. రేవంత్ రెడ్డి మర్రా ఖచ్చితంగా సీఎం అవుతాడు, ప్రజలకు మేలు చేస్తాడు, 4000 పింఛన్ తెస్తాడు.